మనకు కూడా మన జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఏదైనా ఒక విషయం గురించి అతిగా ఆలోచిస్తూ ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపి ఉండవచ్చు. ఒక సమస్యను గురించి అతిగా ఆలోచించడం అనేది మన జీవితంలో మనకు ఎప్పుడో ఒకప్పుడు ఎదురయ్యే ఉంటుంది. అతిగా ఆలోచించడం వల్ల అనేక అనర్థాలు జీవితంలో కలుగుతాయి. జీవిత కాలం కూడా తగ్గిపోయే అవకాశం ఉంది. మన చేతిలో లేని, మనం మార్చలేని విషయాల గురించి అతిగా ఆలోచించడం వృధా. వాటి గురించి ఎంతగా ఆలోచించినా ఏమాత్రం ఫలితం ఉండదు. చివరికి మీకు మనోవ్యధ మాత్రమే మిగిలిపోతుంది. గౌతమ బుద్ధుడు ఒక సందర్భంలో ఒక మాట చెప్తాడు. మీరు మార్చలేని గతాన్ని గురించి చింతిస్తూ కూర్చుంటే వర్తమానం కూడా గతంలా మారిపోయి మీకు బాధనే మిగులుస్తుందని. అందుకే గడిచిపోయిన గతాన్ని వదిలిపెట్టండి. దాని జ్ఞాపకాలను వర్తమానంలో మోస్తూ తిరక్కండి. ఎప్పటికీ ఎన్నటికీ తిరిగిరాని గతాన్ని, దాని తాలూకా చేదు జ్ఞాపకాలను ఎక్కువగా మీ మనసులో ఊహించుకోకండి. వాటిని మర్చిపోవడానికి మీ మనసును సిద్ధం చేసుకోండి. ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారోనని మీరు అతిగా ఆలోచించకండి. వాళ్ళు ఏదేదో అనుకుంటారు. మంచిగా అనుకోవచ్చు, చెడ్డగా అనుకోవచ్చు. దానితో మీకు అసలు సంబంధం లేదు. మీ బ్రతుకును మీరు ప్రశాంతంగా బ్రతకండి. ఎవరి జీవితం వారికి ఉంటుందని అసలు మర్చిపోకండి. ఆ విషయం గురించి మీరు ఎంతగా ఆలోచించినా వారి అభిప్రాయాలను మీరు అసలు మార్చలేరని మీరు అసలు మర్చిపోవద్దు. అందుకే వారేమనుకుంటారో వీరేమనుకుంటారోనని అసలు ఆలోచించకండి. మీరేమనుకుంటున్నారో అది మాత్రమే చెయ్యండి. మీ ప్రశాంతతను మీ నుంచి దూరం చేసుకోగలిగేది కేవలం మీరు మాత్రమేనని ముందు గుర్తించండి. అతిగా ఆలోచించడం ఆపడానికి ఈ నిమిషం, ఈ క్షణంలో ఎరుకతో జీవించండి. మీరు ఏం చేస్తున్నారో ఆ పనిపై దృష్టిని కేంద్రీకరించండి. క్లిష్ట సమయం మీకు వచ్చినప్పుడు మీ ఎమోషన్స్పై మీ దృష్టిని కేంద్రీకరించండి. వాటిని కంట్రోల్ చేయడానికి ప్రయత్నించండి. మీరు ఎప్పుడూ సమస్యల గురించి ఆలోచిస్తూ ఉంటే మీకు వ్యధ ఎక్కువ అవుతుంది. దానితో మీ మనస్సు ప్రశాంతతను కోల్పోతుంది. అందుకే సమస్యల గురించి కాకుండా వాటికి సొల్యూషన్ గురించి ఆలోచించండి. ఈ ప్రపంచంలో ప్రతి సమస్యకు ఒక సొల్యూషన్ ఉంటుంది. అది మీ మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ సమస్యకు చక్కని పరిష్కారం దొరుకుతుంది. అప్పుడప్పుడు మిమ్మల్ని మీరు ఇలా ప్రశ్నించుకుంటూ ఉండండి. ఒక విషయం గురించి నేను ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను? నేను ఆలోచించే విధానం సరైనదేనా? ఇలా ఆలోచిస్తే ఈ సమస్యకు సరైన పరిష్కారం దొరుకుతుందా?
ఈ సమస్య ఇంతకు ముందు ఎవరికైనా వచ్చిందా? వారు ఈ సమయంలో దీన్ని పరిష్కరించడానికి ఎలా ఆలోచించి ఉంటారు అనే ప్రశ్నలను తరచూ మిమ్మల్ని మీరు వేసుకుంటూ ఉండండి. వీటన్నిటికీ మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు సమాధానాలు రాయండి. అప్పుడు మీకే అర్థమవుతుంది అనవసరంగా అతిగా ఆలోచిస్తున్నామని. ఒకానొక సమయాన గౌతమ బుద్ధుని తన శిష్యుడు మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే ఏం చెయ్యాలో చెప్పమని అడుగుతాడు. అప్పుడు గౌతమ బుద్ధుడు, నువ్వు ఏ విషయం గురించి అయితే అతిగా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటావో అటువంటి ఆలోచనల నుండి మీ మనసును మళ్లించండి. కాస్తంత సమయం తర్వాత మీ మనస్సు ప్రశాంతంగా మారుతుంది అని చెప్పాడు గౌతమ బుద్ధుడు తన శిష్యునితో.